అనకాపల్లి జిల్లా అనకాపల్లి శ్రీ బలభద్ర శ్రీ బలరామ సమేత శ్రీ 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 జగన్నాథ స్వామి వారి రథయాత్ర మహోత్సవం ఆలయ ఈవో బి మురళీకృష్ణ సమక్షంలో ఆలయ చైర్మన్ దాడి బుజ్జి ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరిగింది. ఈ రథయాత్ర మహోత్సవానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణతో పాటు రాష్ట్ర గవర్ కార్పొరేషన్ చైర్మన్ మల్లా సురేంద్ర విచ్చేశారు. ఈ సందర్భంగా వీరిని ఆలయ చైర్మన్ మరియు ఆలయ కమిటీ సభ్యులు సాదరంగా స్వాగతం పలికి సాలువాలతో ఘనంగా సత్కరించారు. అనంతరం ఆలయంలో ముందు రోజు రాత్రి ఆలయ ప్రధానార్చకులు బంకుపల్లి సత్యనారాయణ పర్యవేక్షణలో నిర్వహించిన రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి కళ్యాణ ఉత్సవ మూర్తులను ఆలయ చైర్మన్ ముఖ్య అతిథుల చేతుల మీదుగా ఆలయంలో నుంచి తీసుకుని వచ్చి రథంపై ప్రతిష్ఠించారు. అనంతరం ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ చేతుల మీదుగా ప్రత్యేక పూజలు నిర్వహించి రథయాత్ర ప్రారంభించారు. అనంతరం డీఎస్పీ శ్రావణి, పట్టణ సీఐ టీవీ విజయ్ కుమార్, ఎస్ఐలు ఈశ్వరరావు, వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో భారీ బందోబస్తు నడుమ గవరపాలెం ఆలయం వద్ద నుండి బయలుదేరి పట్టణ పురవీధుల గుండా గూడ్స్ రోడ్డు వద్ద గల ఇంద్రజమున హాల్కు చేరుకుంది. ఈ రథయాత్రలో స్వామివారికి విశేష పూజలు అత్యంత ఘనంగా నిర్వహించారు. అలాగే ఈ రథయాత్రలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపాకటాక్షాలు పొంది ఉన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, ఆలయ చైర్మన్ దాడి బుజ్జి, శ్రీ భోగలింగేశ్వర స్వామి ఆలయ చైర్మన్ ఎస్ఎఫ్ఐ సత్యనారాయణ, ప్రముఖ వ్యాపారవేత్త ఎస్డి గ్రూప్స్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్ మాట్లాడుతూ, ప్రపంచంలో తెలుగువారు ఎక్కడున్నా, దేశ విదేశాల్లో ఉన్నా కూడా ప్రతిష్టాత్మకంగా పండుగలా చేసుకునే పండుగ జగన్నాథ స్వామి రథోత్సవం పండుగని అనకాపల్లిలో గవరపాలెంలో వెలిసి ఉన్న పురాతన జగన్నాథ స్వామి దేవాలయంలో నిన్న రాత్రి కళ్యాణం చేసుకుని స్వామివారిని ఇవాళ రథంలోకి తరలించడం జరిగిందని అని అన్నారు. ఈ రథాన్ని కూటమి నాయకులు, అలాగే దేవస్థానం నూతన కమిటీ సంఘ సభ్యులు వారందరి సమక్షంలో రథోత్సవాన్ని ఘనంగా ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ రథోత్సవం రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి విధంగా జరుగుతుందన్నారు. అలాగే అనకాపల్లిలో ప్రారంభించిన రథోత్సవ కార్యక్రమం దిగ్విజయంగా భక్తులందరి ఇంటింటికి కూడా స్వామివారిని స్వయంగా తరలించడం జరుగుతుందన్నారు. ఇంటింటికి వచ్చిన స్వామివారికి కొబ్బరికాయలు కొట్టి ఆహ్వానిస్తారని, అదే సాంప్రదాయం ఈ సంవత్సరం కూడా కొనసాగిస్తున్నారన్నారు. అదేవిధంగా స్వామివారి అత్తగారిల్లు ఇంద్రాజమున హాల్లో తొమ్మిది రాత్రులు స్వామివారు బస చేస్తారని, ఆ తొమ్మిది రాత్రులు కూడా తొమ్మిది అవతారాల్లో దర్శనమిస్తారన్నారు. అక్కడ స్వామివారి తొమ్మిది రోజులు ఉన్నప్పుడు సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే భక్తులకు అన్న సమరాధన కార్యక్రమాలు దేవాలయ నూతన కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా అక్కడికి వచ్చిన భక్తుల నిమిత్తం పెద్ద ఎత్తున పోలీస్ బందోబస్తుని ఏర్పాటు చేయడం జరిగిందని, అలాగే తొమ్మిది అలంకారాలలో ఉండేటువంటి స్వామివారిని దర్శించుకునేందుకు కుటుంబ సమేతంగా రావాలని తెలిపారు. అదేవిధంగా స్వామివారి కృపాకటాక్షాలు అందరికీ ఉండాలని ఆకాంక్షించారు. అనంతరం ఆలయ చైర్మన్, ఆలయ ధర్మకర్తలను ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ సాలువతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు బుద్ధ ఆదిలక్ష్మి, ఎల్లిబిల్లి ధనలక్ష్మి, కాండ్రేగుల మహాలక్ష్మి, పేకేటి తులసి, బొగతా కోటేశ్వరరావు, ఎడంపల్లి చంద్రశేఖర్, మంగళవల్లి వివి సుబ్రహ్మణ్యం, బొడ్డేడ వెంకటచలపతిరావు, బోండా రాజేష్, పెద్ద పెద్ద ఎత్తున భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎంతో వైభవంగా చాలా దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి ఈ అనకాపల్లిలో జగన్నాథ స్వామి రథోత్సవ కార్యక్రమం దాడి బుజ్జి అధ్యక్షతన వారి కమిటీ సభ్యులు, వారి మిత్ర మండలి, అదేవిధంగా కూటమి నాయకులు అందరూ కూడా కలిపి ఒక మహోన్నతమైన ఉత్సవంగా జరిపించి రథోత్సవం ఇప్పుడే ప్రారంభమైంది. ఎంతో ఎంతో ప్రతిష్టాకరంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా జరగాలని ఆ భగవంతుడు అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అభివృద్ధి బాటలో వెళ్ళి అందరూ బాగుండాలని, ప్రజలకి ఆ భగవంతుని దీవెనలు ఎల్లవేళలా ఉండాలని, ఈ పది రోజుల కార్యక్రమం విజయవంతంగా జరగాలని వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఈరోజు కూడా ర్యాలీలో ఊరేగింపులో చాలా కార్యక్రమాలు పెట్టడం జరిగింది. కార్యక్రమాలు అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఈ పది రోజులు అక్కడ ఆ గుడి దగ్గర కూడా ఇంద్రజమున హాల్లో అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ హాల్ నిర్మాణం కూడా త్వరలోనే మొదలుపెట్టి కొత్త హాలు, కొత్త మండపం, దేవాలయం అక్కడ నిర్మించాలనే ఆలోచనతో దానికి కావాల్సినటువంటి ప్లాన్లు కూడా అన్ని వేయడం జరిగింది. త్వరలోనే ఆ కార్యక్రమం కూడా మొదలవుతుంది.
ఆరు రెండు వేల ఇరవై ఐదు జగన్నాథ స్వామి పండుగ అనకాపల్లి జిల్లా అనకాపల్లి గవరపాలెం ప్రాంతంలో వేంచేసిన శ్రీ జగన్నాథ స్వామి రథోత్సవం ఈ రోజు ఉదయం తొమ్మిది నలభై ఐదుకి ముహూర్తము జరిగింది. ఈ ముహూర్తంలో మా గౌరవ మా గౌరవ మాజీ మంత్రివర్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారి ఆశీస్సులతో, భీమశెట్టి రామ్కి గారి ఆశీస్సులతో, పీలా గోవింద్ గారి ఆశీస్సులతో, బుద్ధ నాగజేసి గారి ఆశీస్సులతో, సీఎం రమేష్ గారి ఆశీస్సులతో, దాడి వీరభద్ర గారి ఆశీస్సులతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా తీసుకెళ్లాలని సాంస్కృతిక కార్యక్రమాలతో ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రాత్రి పది గంటల వరకు కూడా సాంస్కృతిక కార్యక్రమంతో ఊరేగింపు జరుగుతుంది. భక్తులందరూ కూడా జగన్నాథుని దర్శించుకొని ఆయన కృప కృపకు పాత్ర కాకూడదని కోరుతూ సెలవు తీసుకున్నాను. జై జై జగన్నాథ,
జై జగన్నాథ్,
జై జగన్నాథ్,
జై జై బలా.
హరి బల హరి బల, జై జగన్నాథ్. మరి ఈ రోజు అనకాపల్లి గవరపాలెంలో వేయించేసినటువంటి శ్రీ జగన్నాథ స్వామి దేవస్థానం వద్ద నుంచి మరి శ్రీ జగన్నాథుడి రథయాత్ర ప్రారంభమైంది.
జై జగన్నాథ్.
ఈ రథయాత్ర కోసం చెప్పాలంటే మరి ప్రస్తుతం శ్రీకృష్ణ భగవానుడు సజీవంగా ఉన్న ప్రదేశం ఏదైనా ఉందంటే అది ప్రస్తుత కలియుగంలో పూరి జగన్నాథ ఆలయం. మరి ఆ ఆలయంకి ఆయన ఎలాగొచ్చారు అంటే మరి ప్రస్తుతం ద్వారకాలో మరి మహాభారత అనంతరం జరిగిన యుద్ధానంతరం మరి స్వామివారు నిర్యాణం చెందిన తరువాత పాండవులు మరి స్వామివారిని అంతిమ సంస్కారాలు చేసి ఆ యొక్క సంస్కారంలోనే మరి ఆ యొక్క స్వామివారి బ్రహ్మ పదార్థాన్ని తీయటం, మరి ఆ యొక్క బ్రహ్మ పదార్థం ఏదైతే ఉందో అది స్వామివారు సజీవంగా ఉన్నందుకు సాక్షిగా మరి ఆ యొక్క గౌతమి నది తీరంలోనే ఒక వేప దొంగకు ఈ యొక్క బ్రహ్మ బ్రహ్మ పదార్థం పట్టుకోవడం, మరి అక్కడి నుంచి ఆ బ్రహ్మ పదార్థం రకరకాల ఇదిగా మారి మరి ప్రస్తుతం ఉన్న ఒరిస్సా ప్రాంతంలోని పూరికి చేరటం, మరి ఆ పూరి జగన్నాథ ఆశ్రమంలోని ఇక అక్కడ మీదట మీ అందరికీ తెలిసిందే, ఎందుకంటే అంతసేపు మనం ఇక్కడ చెప్పలేం కాబట్టి ఇంద్రద్యుమ్న మహారాజు ఏం చేశాడు, గుండిచాదేవి ఏం కోరుకుంది, ఇవన్నీ ఎలా జరిగాయి అన్నది కూడా మనకి మనకి పురాణాల్లోని ఇతిహాసాల్లోని మనకి స్వచ్ఛందంగా కూడా మనకి అన్ని ఐదు వేల ఐదు వేల నలభై ఎనిమిది సంవత్సరాల గత చరిత్ర కూడా మనకంతా లిఖితపూర్వకంగా ఉంది. మన వ్యాస భగవాన్ రాసింది. మరి మీ అందరినీ కూడా మీ అందరూ చూసుకొని మరి ఇంకా జగన్నాథుని ముందుకు తీసుకెళ్లాలని ఈ యొక్క రథయాత్రల వేడుకలో భాగంగా మరి ఆస్థాన చైర్మన్ అయినటువంటి మరి సోదరులు దాడి బుజ్జి అన్నయ్యకి, అలాగే అన్నీకి సహకరిస్తున్న మిత్ర బృందానికి ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మిత్రులారా, అతి పురాతనమైనటువంటి సుభద్ర బలభద్ర సమేత జగన్నాథ స్వామివారి తాలూకా ఉత్సవం ఎప్పుడు కూడా కన్నుల పండుగగా జరుగుతుంది. ఈ సంవత్సరం మా దాడి బుజ్జి నేతృత్వంలో గౌరవనీయులు గౌరవ శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారి ఆశీస్సులతో సహకారంతో మిత్రమండలి, అదేవిధంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ అటు దాడి వీరభద్రారు, పీలా గోవింద సత్యనారాయణ గారు, బుద్ధ నాగజగదీశ్వర గారు, ఇతర పెద్దలందరి తాలూకా, అలాగనే భీమశెట్టి రామ్కి గారు, వీళ్ళందరూ సహాయ సహకారం. ఇవి కాదండోయ్, మెయిన్ అనకాపల్లిలో కాస్త ప్రోత్సహించే మహానుభావులు మా కాండ్రేగుల శ్రీరాములు లాంటి వాళ్ళు, కాండ్రేగుల నాయుడు గారు లెటరు, దాడివారు, అలాగే అనేక మంది ఉన్నారు. వీళ్ళందరి తాలూకా ఆర్థిక సహకారంతో కూడా ఈ సంవత్సరం బుజ్జి గారు వినూత్నంగా సాంస్కృతిక కార్యక్రమాల్ని వినూత్నంగా తయారు చేశాడు. నిజంగా అది నిజంగా ప్రజలు మాత్రం సహకరిస్తే, ముఖ్యంగా యూత్ సహకరిస్తే మాత్రం ఇది కన్నుల పండుగ. అనకాపల్లి జిల్లాలో ఇప్పుడు కూడా కని విని ఎరుగునటువంటి పండుగని ఆనాడు జగన్నాథుల తాలూకా ప్రాబల్యం అంతా ఈవేళ మనం జరుగుతుంది. కళ్ళారా చూడాలి కానీ నిజంగా ఇటువంటి కార్యక్రమం అద్భుతంగా జరుగుతుంది. ఇక్కడి నుంచి సరాసరి మరి మీ అందరికీ తెలిసిందే, లక్ష్మీ థియేటర్ దగ్గర ఉన్నటువంటి ఇంద్రద్యుమ్న హాల్ దగ్గర సుమారు పది రోజులు పది అవతారాలతో స్వామివారు అక్కడ ఉంటారు. ఈవేళ అవతారం మొట్టమొదటిది ఏంటంటే మత్స్య అవతారం నుంచి ప్రారంభమయ్యి ఆఖరుది బుద్ధ అవతారం తో ముగుస్తుందండి. భక్తులందరూ సహకరించి ఈ జగన్నాథుడి తాలూకా ఇప్పుడు రథం వెళుతుంది. తిరుగు ప్రయాణంలో కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఆ స్వామివారి ఆశీస్సులు అనకాపల్లి ప్రజలకు ఉండాలని మాకు సహకరిస్తున్న మీ పాత్రికేయ సోదరులకు వందనాలు, వందనాలు, వందనాలు.